ఫ్రెండ్స్, తన్నుకున్న MLA లు, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలని అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, శ్రీశైలం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ MLA Budda Rajasekhara Reddy, MP Byreddy Sabari మధ్య ఉద్భవించిన వివాదం పార్టీ అధిష్టానాన్ని కలవరపరిచింది. ఈ ఘర్షణను సీరియస్ గా తీసుకుపోయిన పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇరు వర్గాలను అమరావతికి రప్పించి వివరణ కోరాలని నిర్ణయించారు. అయితే ఈ వివాదం పార్టీలో ఐక్యతపై ప్రశ్నలను లేవనెత్తింది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇరు వర్గాలను అధినేత ఎదుట హాజరు కావాలని ఆదేశించారు. అయితే వివాదానికి కారణం ఎంపీ బైరెడ్డి శబరి ఎమ్మెల్యే లేకుండా మరో నాయకుడైన ఏరాసు ప్రతాప్ రెడ్డితో కలిసి నియోజకవర్గంలో కార్యక్రమం నిర్వహించడం. ఈ చర్య ఎమ్మెల్యే వర్గాన్ని ఆగ్రహానికి గురిచేసింది. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి వర్గం ఎంపీ చర్యలను తప్పుపట్టగా, ఎంపీ వర్గం ఎమ్మెల్యే వైఖరిని దోషిగా చూపించింది. ఈ పరిణామాలు నియోజకవర్గంలో రాజకీయ వాతావరణాన్ని ఉద్విగ్నం చేశాయి. అయితే అధిష్టానం ఈ విషయంపై వివరణ కోరడంతో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేశాయి. ఎంపీ వర్గం తమ చర్యలు పార్టీ బలోపేతం కోసమేనని వాదించగా, అయితే ఎమ్మెల్యే వర్గం సమన్వయం ఆలోచించిందని ఆరోపిస్తున్నారు.